Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మీతో వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇంక ఇవేంటంటే జామాకు, అలాగే కొంచెం పుదీనా, కరివేపాకు, మునగాకు, ధనియాలు, అలాగే మెంతులు, ఇవన్నీ కూడా వాటర్లో వేసి బాయిల్ చేసుకొని తాగుతారనమాట మా అత్తయ్య. మా అత్తయ్యకి హెల్త్ కేర్ బాగానే ఉంటుందండి. సో అవన్నీ కూడా బాయిల్ చేసుకొని తాగుతారు. సో అవైతే తన కోసమని బాయిల్ చేసుకున్నారులేండి. ఇంక ఇక్కడ ఏంటంటే కిచెన్ అంటే ఆ స్టవ్ అదంతా కూడా కొంచెం మెస్సీగా ఉందని చెప్పేసి ఒకసారి వైప్తో వైప్ చేసేస్తున్నాను. ఇంక ఇవాళ వ్లాగ్లో కూడా మంచి రెసిపీస్ అండి. మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇవాళ ఉప్మా పెసరట్టు అయితే చేశాను. అలాగే ఇంకా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే క్యారమిల్ పాప్కార్న్, మా వాస్విక్కి భలే ఇష్టం అనమాట ఇవి. సో వాడి కోసం అని చెప్పేసి క్యారమిల్ పాప్కార్న్. అలాగే ఇంకా ఈవినింగ్ స్నాక్ వచ్చేసి రీసెంట్గా ఒక సిస్టరు అక్క ఒకసారి చికెన్ టిక్కా కబాబ్ చూపించండి అని చెప్పేసి అడిగారు. సో తన కోసం అని ఇవాళ చికెన్ టిక్కా కబాబ్ కూడా చూపిస్తాను అనమాట. సో ఇవి ఇవాళ వ్లాగ్లో ఉండబోయే రెసిపీస్ అయితే. ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఒకసారి చెప్పాను కదా స్టవ్ కొంచెం మెస్సీగా ఉందని చెప్పేసి ఒకసారి వైప్ చేసుకుంటున్నాను. అలాగే అటు పక్కన ఆయిల్ క్యాన్స్ అవి పెట్టుకుంటాం కదా, వాటి కింద పేపర్ వేస్తాము. ఆ పేపర్ కొంచెం ఆయిలీ ఆయిలీగా అయిపోయిందని మళ్ళీ అది ఒకసారి చేంజ్ చేశాను అనమాట. అంటే నేను కిచెన్ షెల్ఫ్స్కి వేసుకునే మ్యాట్స్ తీసుకున్నా మ్యాట్ తీసుకున్నానండి. కాకపోతే ఇప్పుడు వాస్విక్ ఏంటంటే ఆఫ్టర్నూన్ నుంచి వెళ్తున్నాడు కదా, సో కుదరలేదన్నమాట, వేయడం అనేది కుదరట్లేదు. వాడు వెళ్ళిన వెంటనే మళ్ళీ షన్విక్ వచ్చేస్తాడు, సో దానివల్ల కుదరట్లేదు అనమాట. సో ఇంకా వాస్విక్కి మార్నింగ్ టైం కనుక స్కూల్ కండక్ట్ చేస్తే ఇంకా అప్పుడు చికెన్లో చికెన్ ఏంటి నామో కిచెన్లో ఇంకా అప్పుడైతే ఆ షెల్ఫ్ మ్యాట్స్ అవన్నీ కూడా వేస్తానండి. సో ఇంక ఇప్పుడైతే ఏం వేయలేదు, అది ఎప్పుడో తీసుకున్నాను అనమాట, శివరాత్రి అప్పుడే తీసుకున్నాను. బట్ అప్పటి నుంచి ఇంకా వేయడం అయితే అవ్వలేదన్నమాట. సో అది ఇంకా కిచెన్ క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా పెసలు వాష్ చేసేసి, పెసలు ఒక్కటేనండి, రైస్ అయితే ఏం వేయలేదన్నమాట, ఓన్లీ పెసలు. ఇంకా మిక్సీ జార్లో ఏంటంటే ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఇంకా అల్లం లేదండి, అల్లం అయిపోయింది. సో ఇంకా అందుకని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అనమాట. అత్తయ్యకి చెప్దామంటే అత్తయ్య అదే టైంలో ఎక్కడికో వెళ్ళారు. సర్లే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా అది వేసేసాను అనమాట. వేసేసి ఇంకా కొంచెంగా వాటర్ వేసుకుంటూ అట్లా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అందులోనే కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఒక పది నిమిషాలు అట్లా పక్కన పెట్టేద్దాము. ఇంక ఈ లోపు అయితే ఇక్కడ నేను ఉప్మాకి, అలాగే ఇంకా అటు పక్కన వచ్చేసి మీకు చెప్పడం మర్చిపోయాను, అల్లం చట్నీ కూడా చేస్తున్నానండి. టొమాటో చట్నీతో అల్లం చట్నీ అనమాట. సో ఏం లేదు, ఫస్ట్ ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక వన్ స్పూన్ వరకు, అందులో ఏంటంటే ఒక రెండు ఇంచుల వరకు అల్లము, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అల్లం కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా అక్కడ అల్లము జీలకర్ర అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపు ఇదిగోండి ఇటు పక్క ఏంటంటే ఉప్మా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లము, అలాగే కొన్ని జీడిపప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ అయితే వేసుకొని అందులోనే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసాను అనమాట. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా అటు పక్కన కూడా ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు ఈ అల్లం చట్నీలో ఆప్షనల్ అండి, నేను ఏదో కొంచెం ఫ్లేవర్ బాగుంటుందిలే అని చెప్పేసి వేసాను అనమాట. అల్లం కరివేపాకు అయితే కంప్లీట్లీ ఆప్షనల్. ఇంకా అల్లం అయితే కొంచెం ఫ్రై అయింది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకొక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాము. నేను కంప్లీట్గా చల్లారిన తర్వాత వేసాలండి, ఎందుకంటే ఇంక ఇక్కడ పల్లీలు వేస్తే ఇవి కూడా ఫ్రై అవుతూ ఉంటాయిలే అని చెప్పేసి. అల్లం పీసెస్ ఇంకా పక్కకు తీసేసి ఇంకా అదే ప్యాన్లో పచ్చిమిర్చి అలాగే పల్లీలు వేసుకున్నాను. అవి ఫ్రై అవుతూ ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయింది. సాఫ్ట్ అయిన తర్వాత ఒక కప్పు రవ్వకి త్రీ కప్స్ చొప్పున వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఆ వాటర్ని కొంచెం బాయిల్ అవనివ్వాలి. ఇంక ఇక్కడైతే మిక్సీ జార్లోకి వేసుకున్న అల్లాన్ని ఒకసారి మిక్సీ చేసుకొని అందులోనే ఒక ఫోర్ స్పూన్స్ వరకు బెల్లం అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకొని ఇంక ఇదిగోండి ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు టొమాటో పచ్చడి మొన్ననే పట్టామన్నమాట రీసెంట్గా. నాకు తెలిసి నియర్లీ ఒక one month one and half month అట్లయితే అవుతుంది ఫ్రెష్ పచ్చడి. సో ఒక త్రీ స్పూన్స్ వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకున్నామంటే ఇంకా ఇదిగోండి అల్లం చట్నీ రెడీ అనమాట. ఇన్స్టెంట్గా టొమాటో చట్నీతో అల్లం చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం నార్మల్గా అల్లం చట్నీ తింటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఎగ్జాక్ట్లీ ఇంకా అదే టేస్ట్ అయితే ఉంటుందండి. సో ఒకసారి ఆ మిక్సీ జార్లో వాటర్ తొలుపుకొని వేసుకుంటున్నాను. ఫైనల్గా కొంచెం పోపు పెట్టుకున్నామంటే అల్లం చట్నీ రెడీ. నేను ఉప్మా పెసరట్టు చేశాను అంటే అసలు నిజంగా ఎన్నాళ్ళు అవుతుందంటే ఉప్మా పెసరట్టు తిని ఎప్పుడో five months back four months back మా బావగారు వచ్చారని చెప్పేసి అప్పుడు చేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఈ లోపు మరి పెసరట్టుకు వేసుకున్నామో లేదో గుర్తులేదులే కానీ ఇవాళ మాత్రం అత్తయ్య అడిగారు అనమాట ఇట్లా చేయమని చెప్పేసి. అందుకని ఇంక ఇవాళ ఉప్మా పెసరట్టు అయితే చేస్తున్నాను. ఉప్మా పెసరట్టు చేస్తే కంపల్సరీగా పల్లీ చట్నీ ఇట్లా అల్లం చట్నీ రెండు చేస్తానండి. ఎందుకో తెలియదు కానీ ఆ కాంబినేషన్ నిజంగా అసలు ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. అందుకే కొంచెం టైం కేటాయించుకొని అల్లం చట్నీ పల్లి చట్నీ రెండు చేస్తాను. సో ఇంక ఇక్కడైతే వాటర్ బాగా బాయిల్ అయ్యాయి. బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు వరకు రవ్వ వేసుకొని ఇంక ఇట్లా కుక్ చేసుకున్నాను. మీకు కొంచెం జారుడుగా కావాలి అనుకోండి ఒక కప్పు రవ్వకి ఫోర్ కప్స్ వరకు వాటర్ వేసుకుంటే కొంచెం జారుడుగా వస్తుంది అనమాట. సో అది ఇంకా రవ్వ బాగా కుక్ అయిన తర్వాత ఫైనల్గా కొంచెం ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే పెసరట్లోకి ఉప్మా రెడీ అండి. మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, బట్ ఇంకా మా పిల్లలు తినర్లే ఎక్కడన్నా తగిలితే మళ్ళీ మంటను గోల్ చేస్తారని చెప్పేసి ఇంకా నేను పచ్చిమిర్చి అయితే వేయలేదనమాట, స్కిప్ చేశాను. సో అది ఇంకా అక్కడ ఉప్మా అయితే రెడీ. అలాగే ఇంకా టొమాటో చట్నీతో అల్లం చట్నీ కూడా రెడీ. ఇంకా ఈ లోపు అయితే నేను పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. పల్లీ చట్నీ కూడా రెడీ. సో ఇంక ఇక్కడైతే దోశలు వేసేసుకుంటున్నాను. ఒక రెండు గరిటెల వరకు దోశ వేసుకొని ఆ తర్వాత పైన కొంచెం అట్లా ఆనియన్స్ కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే తినేటప్పుడు ఆనియన్ తగులుతూ భలే ఉంటుందన్నమాట.
సో నెయ్యితో కాల్చుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. బట్ ఇవాళ అయితే నేను ఆయిల్తోనే కాల్చానులేండి. సో దోశ కొంచెం ఎర్రగా కాలిన తర్వాత ఇట్లా ఉప్మా కనుక పెట్టేసుకున్నాము అంటే అంతేనండి, ఉప్మా పెసరట్టు రెడీ అనమాట. సో ఇంకా నేను అదే విధంగా అన్నీ కూడా వేసేసుకుంటూ ఉన్నాను. నేను ఒక పక్క వేస్తూ ఉన్నాను, వేసింది వేసినట్టు ఇంట్లో వాళ్ళ ప్లేట్స్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఎంతైనా వేడి వేడిగా తింటేనే బాగుంటుంది కదండి. సో అందుకని ఇంకా వేసింది వేసినట్టు నేనే తీసుకెళ్ళమని చెప్పాను. సో ఇంకా అట్లాగా అందరూ కూడా తినేశారు. ఇంకా ఫైనల్గా నేనే ఉన్నాను అనమాట. సో నేను కూడా ఎంతో ఆత్రంతో ఒక రెండు దోశలు అయితే వేసుకున్నానండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత తింటున్నాను కదా, అందుకని చెప్పేసి. అదిగోండి అక్కడ చూశారు కదా, కొంచెం పల్లీ చట్నీ, కొంచెం allamchutney అనమాట. ఎంతో ఆత్రంగా రెండు దోశలు వేసుకున్నాను, కానీ ఒకటిన్నర తినే వరకు ఇంకా నా పని అయితే అయిపోయింది. సో ఆల్మోస్ట్ ఉప్మా పెసరట్టు కాబట్టి పెసరట్టు అంటే కొంచెం హెవీగా ఉంటుంది. ఉప్మా పెసరట్టు ఒక్కటి తింటేనే సరిపోతుంది. కాకపోతే ఏదో ఆత్రం కొద్దీ రెండు వేసుకున్నాను.
పలుకమ్మా, పక్కమ్మా, ప్లీజ్ అమ్మా,
బాయి కొంచెం.
నువ్వు తాగు. పక్కమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, వద్దు పక్కమ్మా, దెబ్బ తగులుతుంది. పక్కమ్మా, ప్లీజ్ వద్దు పక్కమ్మా, పక్కుతావా?
ఇంక ఇక్కడ మా షన్నుగాడు తాగకుండా మారం చేస్తున్నాడు అనమాట. ఇంకా వాడిని అట్లా బుజ్జగిస్తున్నాను. నెయిల్స్ ఏవో రెండు దొరికాయండి, అయితే గుచ్చుకుంటాయని చెప్పేసి తీసుకున్నాను. ఇంక అందుకని నాతో పచ్చంట, నాతో పలకడంట. వాడు అక్కడ అదే చెప్తున్నాడు, నీతో పచ్చి నీతో పలకనని. ఇంకా పలకమ్మ పలకమ్మ అని చెప్పేసి బ్రతిమలాడుకుంటున్నాను. ఈ మధ్య ఇట్లానే చేస్తున్నాడు, ఎప్పుడన్నా కొట్టినా లేదంటే ఎప్పుడన్నా తిట్టినా సరే నీతో పలకను నీతో పచ్చి అని చెప్పేసి ఇంకా అలుగుతున్నాడు అనమాట. భలే క్యూట్గా ఉంటున్నాయి నిజంగా వాడి మాటలు అయితే. అందుకని వాడితో ఆ మాటలు చెప్పించుకోవడానికి అయ్యి ఒక్కొక్కసారి నేను కావాలని తిడుతున్నాను అనమాట. సో అది ఇంకా అక్కడ వాళ్ళకి కూడా పాలు ఇచ్చేసానండి. ఇంకా స్నానం అట్లా చేస్తే మా షన్నుగాడు ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ నుంచి నేను ఇక్కడ లంచ్లోకి అని చెప్పేసి మునక్కాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి.
నార్మల్గా మనం రెగ్యులర్గా చేసుకునేలానే చేస్తున్నాను. నేనైతే ఏం వెరైటీగా చేయట్లేదు. ఇంక ఇప్పుడు వాస్విక్ని మళ్ళీ స్కూల్కి పంపించాలి కదా, వెరైటీగా చేస్తూ కూర్చున్నానంటే వాడు ఇంకా స్కూల్కి వెళ్ళినట్లే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను నార్మల్గా రెగ్యులర్గానే ఎట్లా రెగ్యులర్గా ఎట్లా చేసుకుంటామో ఇంకా అట్లానే చేస్తున్నాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి స్పైసెస్ వేస్తాను అంతే. సో ఇంక ఇక్కడైతే కొంచెం సాల్ట్ పసుపు వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. ఇంక ఈలోపు ఏంటంటే వాడికి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి స్నాక్స్ అయితే ఏం లేవండి, ఫ్రూట్స్ కూడా ఏం లేవన్నమాట. ఈ పాప్కార్న్ ప్యాకెట్ ఒకటి ఉంది. సో వీటితో ఏంటంటే ఇంకా క్యారమిల్ పాప్కార్న్ అయితే చేస్తున్నాను. మా పిల్లలు బయటకు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు తప్పిస్తే పాప్కార్న్ ఇంట్లో చేస్తే అస్సలు తినరు అనమాట. చేసినా సరే మేమే తినాలి. అయితే మా వాస్విక్ గాడికి ఏంటంటే స్వీట్ నాకులాగా వాడు కూడా కొంచెం స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టంగా తింటాడు. క్యారమెల్ పాప్కార్న్ బాగా ఇష్టంగా తింటాడులే అని చెప్పేసి ఇంకా వీటితోనే క్యారమెల్ పాప్కార్న్ అయితే చేస్తున్నాను. ఈ పాప్కార్న్ కాకుండా నార్మల్గా మనకి బయట పాప్కార్న్ సీడ్స్ కూడా దొరుకుతాయి, అంటే మొక్కజొన్న గింజలు దొరుకుతాయి, వాటితో చేసుకోవచ్చు. బట్ నేనైతే ఈ ప్యాకెట్తో చేస్తున్నాను అనమాట. సో ఇంకా పాప్కార్న్ అయితే రెడీ అయినాయండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లంలో ఏంటంటే జస్ట్ ఒక పావు గ్లాస్ వరకు వాటర్, అంటే చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటితో జస్ట్ ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కూడా మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయ్యి మనకి ఇట్లాగా క్యారమలైజ్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇట్లా క్యారమలైజ్ అయిన తర్వాత ఇందులో జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఆ బటర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పాప్కార్న్ ఉన్నాయి కదా, ఈ పాప్కార్న్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకున్నామంటే అంతేనండి, మనకి క్యారమెల్ పాప్కార్న్ అయితే రెడీ అనమాట. అసలు భలే ఉంటాయి నిజంగా, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఇట్లా పాప్కార్న్ వేసిన తర్వాత మనం స్పీడ్ స్పీడ్గా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ క్యారమెల్ మొత్తం కూడా పాప్కార్న్కి పట్టాలి కదా. సో అందుకని స్పీడ్ స్పీడ్గా మిక్స్ చేసుకొని ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారటానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు, జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లో మనకి కంప్లీట్గా చల్లారిపోతాయి అన్నమాట. చల్లారిన తర్వాత ఇంకా ఇట్లా అన్నిటిని కూడా ఇంకా సపరేట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత క్రంచీ క్రంచీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇంకా మా వాస్విక్ స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా రిమైనింగ్ అయితే ఇట్లా ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టేసి స్టోర్ చేస్తున్నాను. ఇవి ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అయితే కొంచెం బాగుంటాయండి.
ఈ లోపల మెత్తబడినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనం తీస్తూ పెడుతూ ఉంటాం కాబట్టి ఈ లోపలనే ఎయిర్ వెళ్ళిపోయి కొంచెం మెత్తబడిపోతాయి అన్నమాట. సో ఒక త్రీ డేస్ అట్లయితే కొంచెం బాగుంటాయి. సో అది ఇంకా అక్కడైతే వాటిని ఒక బాక్స్లో పెట్టేశాను. ఇంక ఇక్కడైతే మునక్కాయ టమాటో కూడా బాగా కుక్ అయిపోయాయండి. ఫైనల్గా టేస్ట్కి సరిపడా కారము, అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసాను. అంతే, సింపుల్గా మునక్కాయ కర్రీ కూడా రెడీ. ఇంకా ఇదిగోండి నాకు పని పెంచడానికి అన్నట్లు ఇప్పుడు డబ్బా కింద పడిపోయింది అనమాట. కారం డబ్బా తీస్తుంటే ఇది దాని ముందే ఉంది. సో ఇంకా బై మిస్టేక్ ఇంక ఇది పడిపోయింది అనమాట. మళ్ళీ దీని దగ్గర ఒక ఐదు పది నిమిషాలు అయితే పట్టింది. ఇంకా పై పైన ఉప్పు ఉంటుంది కదా, ఇంకా అది మొత్తం కూడా తీసేస్తున్నాను. మన లేడీస్లో ఉన్న బుద్ధేలేండి ఇదైతే, ఏది పడినా సరే అందులో కొంచెం పై పై తీసేసి మళ్ళీ దాన్ని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో నేను కూడా అట్లనే పై పైది కొంచెం తీసేసి ఇంకా దాన్ని అయితే అందులోనే వేసేసాను. ఇంకా రిమైనింగ్ అంతా కూడా ఇంకా తర్వాత అయితే క్లీన్ చేసాలేండి.
పాడు
F six S
ఆడు.
T
jeep వద్దా అయితే?
R six C K.
jeep jeep అయితే వద్దులే, అబ్బాయికి ఏం జీబు నీకు లేదు. పాడుతున్నావా లేదా?
మనం దేవత పోయినా కానీ ఏం పడవాలి, నేను సైకిల్ తాడుకుంటా.
సరేలే అబ్బాయి అబ్బాయి సరే ఆడుకో. జీబు అన్నాను ఈసారి, లేదా జీబు అన్నాను ఈసారి, అప్పుడు చూతా నీ పని.
అంత అంత
రోజు అడుగుతున్నావు మా నాన్న జీబు మాత్రం కొని పెట్టట్లేదు అంటున్నావుగా, ఈసారి అడుగు అప్పుడు చూతా.
గుండె ఎప్పులను ఒకదాన్ని
అదే పట్టిద్ది గుండె ఎప్పకపోతే ఏమి.
గుండె అంటే ఒకటి తీపించుకున్నా.
సర్లే కానీ నీకు ఇట్ట బాగుందా స్కూల్? పొద్దున్నే బాగుందా?
ఇట్ట బాగా పొద్దున్నే బాగుంది.
ఇట్ట ఏమైంది? చక్కగా మధ్యాహ్నం వెళ్తున్నావు, పొద్దున్న దాకా పడుకొని.
ఇట్ట బాగా పొద్దున్న బాగుంది.
పొద్దున్నేనే బాగుందా?
నాకు ఇట్ట అంటే బాగా పొద్దున్నే బాగుంది.
పొద్దున్నే బాగుంది, ఎట్టుంటే బాగాలేదా? మరి మీ ప్రిన్సిపల్ మేడం అడుగు, ఇట్ట బాగోలేదు పొద్దున్నే పెట్టండి మేడం నాకు స్కూల్ అని అడుగుతావా? సరే అడుగు. కూర్చో, అన్నం పెట్టుకొత్తా. చెప్పులు
ఇంకా మా వాస్విక్ని రెడీ చేసి ఇంకా లంచ్ పెట్టేసి ఇంకా బస్ ఎక్కించడానికి అయితే వెళ్తున్నాను అనమాట. మిట్ట మధ్యాహ్నము కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి అట్లా స్టార్ట్ అవుతాము. ఇంకా వీడిని బస్ ఎక్కించి వచ్చేసరికి మా షన్నుగాడు అయితే వస్తాడు.
కానీ హాయ్ చెప్పు నువ్వు.
హాయ్ ఆరెంజ్ అన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆమ్ తిన్నారా?
ఆమె తిన్నారా?
ఏం కూర?
ఆముకారా ఆముకారా?
ఏం కూర? మీరేం కూర ఇవాళ? పిండి బళ్ళు.
పప్పు.
ఏం పప్పు?
పప్పు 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 పప్పు.
ఏం పప్పు? పప్పు చారు పప్పా? పప్పు చారు పప్పు ఏందిరా?
ముక్కాయ.
మోక్కాయ పప్పు చారా? మోక్కాయ పప్పు చారా? అది తిన్నావాము?
అన్న ఒకటన్న వంది
ఎగ్గు ఎగ్గు బాగుందా ఇయ్యాల?
చల్లగా ఉందా? మరి ఇంకేం సంగతులు?
ఇంకా
వాళ్ళని అడుగుతున్నావా నువ్వు? వాళ్ళు ఆమె తిన్నారేమో అడుగు.
తిన్నారా?
ఏం కూర ఫ్రెండ్స్ మీది అని అడుగు.
కూర పప్పుచారా.
మీరు పప్పుచారు అయితే వాళ్ళు కూడా పప్పుచారు అయిద్దా? సరే ఇంక బాయ్ చెప్పు.
బాయ్.
Bye friends.
Bench.
అప్పుంటున్నాను friend.
అబ్బా bench.
Bye friends.
అబ్బా బెంచ్.
సో ఇంకా అక్కడ మా షన్నుగాడు కూడా పడుకున్న తర్వాత ఇంకా చికెన్ అయితే మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చెప్పాను కదా చికెన్ టిక్కా కబాబ్ చేస్తున్నానని, రీసెంట్గా ఒక సిస్టర్ అడిగారని చెప్పేసి. సో తన కోసం అయితే ఈ రెసిపీ అనమాట. చికెన్ నేను మ్యారినేట్ చేసుకొని టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా వాస్విక్ వస్తాడు జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అన్నప్పుడు నేను ఇంకా ఏదైనా స్నాక్ ప్రిపేర్ చేయాలి అనుకుంటే చేస్తాను అనమాట. ఇంక ఇవాళ అయితే చికెన్ టిక్కా కబాబ్. ఇదిగోండి ఒక ప్యాన్ తీసుకొని ఇంక అందులో ఇట్లాగా నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇవి మనకి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అంటే మనకి కొంచెం తందూరి ఎట్లా వస్తుంది చెప్పండి, మాడినట్లు. సో అట్లాగా రావాలన్నమాట ఒక సైడ్ అంతా కూడా. ఇంక ఇక్కడైతే చికెన్ పీసెస్ ఫ్రై అవుతూ ఉన్నాయి. నేను ఎట్లా మ్యారినేట్ చేసుకున్నానో చూపిస్తాను. సో ఇదిగోండి ఇక్కడైతే నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను. అందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము, అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కసూరి మేతి ఇట్లా కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు అట్లా పెరుగు అయితే వేసుకోండి, బాగా బీట్ చేసుకొని వేసుకోండి. యాక్చువల్గా మా ఇంట్లో పెరుగు అయిపోయింది అనమాట. ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత నేను మ్యారినేట్ చేశాను, ఇంకా ఆఫ్టర్నూన్ తినేసాము అనమాట పెరుగు. ఇంకా కొంచెం ఉంటే ఇంకా జస్ట్ ఒక త్రీ స్పూన్స్ అట్లా వేసుకున్నాను. పెరుగు కూడా వేసేసుకొని అందులోనే ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకొని అలాగే ఒక అరబద్ద నిమ్మ చెక్క పిండేసుకొని ఇంక ఇట్లా చికెన్ పీసెస్కి పట్టిస్తూ బాగా మిక్స్ చేసుకోవాలండి. బోన్లెస్ పీసెస్ తీసుకోండి, కొంచెం మనకి బాగుంటుంది అనమాట ఈ చికెన్ టిక్కా కబాబ్ అనేది. సో ఇంక ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మీకు మంచి కలర్లో కనిపించాలి అంటే, అంటే బయట రెస్టారెంట్స్లో తింటే ఎట్లుంటుందో ఆ కలర్లో కనిపించాలంటే కొంచెం అంతా ఫుడ్ కలర్ కూడా వేసుకోండి, రెడ్ ఫుడ్ కలరు. సో అది ఇంక అట్లా బాగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఖచ్చితంగా ఒక టూ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకోండి. అప్పుడైతే మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్ పీస్కి పట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక పక్క మనకి కొంచెం ఫ్రై అయింది. సో ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఇప్పుడు ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. టర్న్ చేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ కూడా అట్లనే మనకి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం మనకి బాగా బ్రౌన్ కలర్లో, కొంచెం రెడ్డిష్ బ్రౌన్ కలర్లో అయితే చేంజ్ అయింది, కొంచెం మాడినట్లు అనిపిస్తుంది, అడుగు పట్టేసినట్లు. సో అట్లుంటేనే మనకి చికెన్ టిక్కా కబాబ్స్ అనేవి టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. సో ఇట్లా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం తందూరి స్టైల్లో ఉండడానికి అని చెప్పేసి, కొంచెం ఆ స్మోకీ ఫ్లేవర్ రావడానికి అని చెప్పేసి ఒక రెండు బొగ్గు ముక్కల్ని కొంచెం నిప్పుల్లో పెట్టేసి, అంటే ఫ్లేమ్ మీద పెట్టేసి కొంచెం అట్లా నిప్పులు ఫామ్ అయిన తర్వాత ఒక బౌల్లో వేసేసి, చూసారు కదా చికెన్ పీసెస్ మధ్యలో వేసేసి ఒక స్పూన్ వరకు నెయ్యి వేయండి. సో మనకు అప్పుడు స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఆ గిన్నెలో నెయ్యి ఉందిలేండి, అందుకని నేను ఓన్లీ ఆ బొగ్గులే వేసాను అనమాట. సో ఇంకా మూత పెట్టేస్తే మనకి ఆ స్మోక్ అంతా కూడా చికెన్ పీసెస్కి పట్టి మనం ఇంకా బయట తింటే ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఇంకా chickentikkakebab కొంచెం తందూరి స్టైల్లో అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. సో ఇంకా ఇదిగోండి చూస్తున్నారు కదా, నాకు ఇప్పుడు చెప్తుంటే మళ్ళీ నోరూరుతుంది అనమాట. నాకు చికెన్ పిచ్చండి నిజంగా. ఒక్కొక్కసారి ప్రతిరోజు చికెన్ పెడితే ఎంత బాగుండు అనిపిస్తుంది, అంత పిచ్చి అనమాట. అట్లా అనుకుంటాం కానీ రోజు తినాలన్నా తినలేము. సో అది ఇంక ఇక్కడైతే మా వాస్విక్ వచ్చాడు స్కూల్ నుంచి, ఇంకా ఇద్దరికి కూడా పెట్టేస్తే చక్కగా తినేస్తున్నారు అనమాట. సో ఇంకా ఇదండి ఇవాళ నా వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.